బీజేపీ ఆఫీస్లో ఎంపీ రఘునందన్ రావు మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఈ లెటర్ని కాపీ టు హైడ్రా కూడా మార్క్ చేసినాం, కమిషనర్ హైడ్రా కూడా. రంగనాథ్ గారు మీరు మాకు నోటీస్ ఇవ్వండి, ఎప్పుడు రమ్మంటారో చెప్తే నేను వస్తాను. దీనికి బఫర్ జోన్ ఫిక్స్ చేసింది ఎవరు? దీని సర్వే నెంబర్ హద్దు బందుల్ని రద్దు చేసింది ఎవరు? హెచ్ఎండిఏ అధికారి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయింది one double zero six of twenty three. H M D A అధికారులే పర్మిషన్ మళ్ళీ ఎట్లు ఇచ్చిర్రు? హెచ్ఎండిఏ వాళ్ళే పోలీస్ కేసు పెడతారు. ఈ ప్రాజెక్ట్కి కంపెనీకి ఎవరైతే ఓనర్ ఉంటో ఆయన మీదనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది, ఆయన మీదనే పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు. ఇంత జరిగిన తర్వాత మళ్ళీ మీరు ఈ అనుమతుల్ని కొనసాగిస్తున్నారంటే దీని వెనకాల ఉన్న మీ మంత్రులు ఎవరు, మీ ఎమ్మెల్యేలు ఎవరు, లేదా మీ ముఖ్యమంత్రి పేషీ నుంచి ఏమైనా ఆదేశాలు పోయినాయా, లేదా పిసిసి అధ్యక్షుని ఆదేశాల మేర కన్స్ట్రక్షన్ జరుగుతుందా? దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా నేను ఈ సందర్భంగా ఒక బహిరంగ లేఖను రాస్తా ఉన్నాను. దీనికి సంబంధించినటువంటి అనుమతులని వెంటనే రద్దు చేయాలి. దీనికి సంబంధించి హైదరాబాద్ కూడా డీసీ గారికి ఒక నోటీస్ ఇచ్చిండ్రు, ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చిండ్రు. దీనికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తలేరు దీనికి. నేను సూటిగా అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, పిసిసి అధ్యక్షుడు ఇన్వాల్వ్ అయిందా, రేవంత్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయినరా, ఉప ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయినరా, ఇంకెవరన్నా మంత్రులు ఇన్వాల్వ్ అయినరా? నేను సూటిగా అడుగుతున్నా, వన్ టూ త్రీ మీ మంత్రులలో ఇంకెవరన్నా ఇన్వాల్వ్ అయినరా? అసలు ఎవరు ఇన్వాల్వ్ కాకపోతే ఒక పక్క ఇరవై ఏళ్ల కింద కట్టిన ఇండ్లని కూలగొడుతున్న హైడ్రా, ఇండ్లను కూలగొడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచిగా నీళ్ల మధ్యలో కనబడుతుంటే దీన్ని కూలగొట్టడానికి మీకు ఇబ్బంది లేంది. దీని అనుమతులను ఎందుకు రద్దు చేయరు? దీని బౌండరీస్ ఫిక్స్ చేసినటువంటి ఏడీ సర్వే, దీని బౌండరీస్ ఫిక్స్ చేసిన తహసీల్దార్ని మీరు ఎందుకు ప్రాసిక్యూట్ చేయరు? ఆ ఛార్జ్ షీట్లో పోలీసు వాళ్ళు కేవలం కంపెనీ యజమాని, కంపెనీ సిబ్బంది మీద మాత్రమే కేసు చేసిర్రు. A stitch in time saves nine అని చెప్తారు. ఒక కుట్టేయాల్సిన చోట మీరు మళ్ళీ దీన్ని కొట్టేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఇప్పుడే కుట్టేస్తారా కొట్టేస్తారా? హెచ్ఎండిఏ కమిషనర్ ఇచ్చిన అనుమతుల మీద మీరు ఒకసారి యాక్షన్ తీసుకుంటారా, ఏం చేస్తారనేది నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. ఇవి చేయకుండా మేము మూసీ సుందరీకరణ చేస్తాం, మూసీకి లక్ష కోట్లు పెడతాం, గుజరాత్లో సబర్మతి చేయలేదా, తెలంగాణలో చేస్తే బీజేపీ వాళ్ళు ఎందుకు అడ్డం వస్తున్నారు, ఇట్లాంటి మాటలు మాట్లాడేటువంటి కాంగ్రెస్ పెద్దల్లారా, గద్దల్లారా, ఏ గద్ద వాలింది బంగ్లా మీద అనేది చెప్పుండ్రి. ఎన్ని సూట్ కేసులు ఎత్తుకపోయిందా గద్ద అనేది ఒకసారి ఎంక్వైరీ చేయండి. మీరే అధికారంలో ఉన్నారు కదా. అందుకని దయచేసి ఈ అక్రమ నిర్మాణాన్ని, అగైన్ I'm quoting, ఈ అక్రమ నిర్మాణాన్ని అక్రమం అని ఎందుకంటున్నా అంటే పోలీస్ ఛార్జ్ షీట్లో రాసిండ్రు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు, రెవెన్యూ సరిహద్దులు అన్నీ తొలగించబడ్డాయని, ఒక సర్వీస్ రోడ్ క్లోజ్ చేయబడిందని. అరే రింగ్ రోడ్ని ఎందుకు ఎక్స్పాన్షన్ చేస్తుర్రు? సర్వీస్ రోడ్లు ఎందుకు వేస్తుర్రు? నార్సింగ్ దగ్గర కొత్త టోల్ గేట్ ఎందుకు పెట్టినాం? నార్సింగ్ దగ్గర రింగ్ రోడ్ దిగేందుకు ఎందుకు అవకాశం ఇచ్చినాం మనం? నియోపోలీస్ దగ్గర కొత్త టోల్ గేట్ ఎందుకు పెట్టినాం? అంటే ఈ ఏరియా అంతా అభివృద్ధి అవుతుంది, ఈ ప్రాంతంలో కొత్త సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి, అక్కడ ఉండేటువంటి నివాసాలలో ఉంటున్నటువంటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కష్టం కావద్దని. మరి దీనికి మూడు దిక్కులనే రోడ్ ఎందుకు ఉంది? నాలుగో దిక్కు ఎందుకు మూసిండ్రు? రోడ్డు మూస్తారా? ఎక్కడైనా సర్వీస్ రోడ్ క్లోజ్ చేస్తారా? సర్వీస్ రోడ్ క్లోజ్ చేసి బరి తెగించి భాగ్యనగరంలో ఒకరు ఇట్లా కడుతుంటే మరి మీ అధికారులు ఏం చేస్తారు? మీరేం చేస్తారు? అందుకని చెప్పి మెయిల్ ద్వారా పంపిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఆ మెయిల్ మీరు చూస్తారో చూడరో అని పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం. మీ గూగుల్ మ్యాప్లలో మీ అధికారులు చూస్తారో చూడరో అని ఫోటోలు వీడియోలు కూడా తీసుకొచ్చినాం. ఆ ఫోటోలు వీడియోలు అన్నింటినీ కూడా పంపిస్తా ఉన్నాం. మీడియా మిత్రులకి ఈ సందర్భంగా నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, రెండో తారీఖు దసరా అయిపోయినాక మూడో తారీఖు మధ్యాహ్నం మీరు రాండి. నాకు తెలిసి అప్పటికల్లా వీళ్ళు మోటార్లు పెట్టి ఎత్తేస్తారు ఈ నీళ్లు. But we'll come to a conclusion. నీళ్ళు ఎంత ఎత్తుకొచ్చినాయి స్థానికులను అడిగితే చెప్తారు అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీలుంటే ఈ రోజు రండి, ఎట్లాగో హైటెక్స్ దాకా వస్తున్నారు కాబట్టి అడిగిన రెండు కిలోమీటర్లే, వీలు కాకపోతే మళ్ళీ ఒకసారి అయినా తప్పకుండా దీన్ని చూడాలని గూగుల్ మ్యాప్స్ ద్వారా దీనికి సంబంధించినటువంటి పిక్చర్స్ వీడియోస్ అన్నింటినీ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నిజంగా ముఖ్యమంత్రి గారికి ఇష్టం ఉంటే దీని మీద వెంటనే విచారణ జరిపించాలి, బాధ్యులై సూట్ కేసులు తీసుకున్నటువంటి మీ మంత్రుల్ని కట్టడి చేయాలి, లేకపోతే మేము న్యాయస్థానం ద్వారా మీ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you one and all. ఎవరైనా ఈ ఫొటోస్ని తీసుకోగలుగుతాము, డౌన్లోడ్ చేసుకోగలుగుతాము, లేదా ఫార్వర్డ్ చేయమంటే మా పరమేష్ గారు ఈ ఫొటోస్ అన్ని వాళ్ళకి ఫొటోస్ ఇస్తారు, లేదా పంపమంటే కాపీస్ పంపిస్తాం, గూగుల్ ద్వారా మెయిల్ ద్వారా పంపిస్తాం. Thank you. Letter కూడా ఒకటి స్కాన్ చేసి వాళ్ళకి పంపి
ఈ ఫార్టీ టూ రిజర్వేషన్లో బీజేపీ చొరవ తీసుకొని గవర్నర్తో బిల్లు ఆమోదింపజేయాలని అంటున్నారు.
రేపు మాట్లాడదామన్నా. భాగ్యనగరం మునిగిపోతుంది, వరదలు వస్తున్నాయి, లక్ష కోట్లు పెట్టి.